Hi friends, మన తెలంగాణ స్పెషల్ సర్వపిండి సర్వపిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కొద్దిగంత పిండి తీసుకోవాలి. అందులోకి జీలకర్రని, నువ్వులని యాడ్ చేసుకున్నాను నేనైతే. తర్వాత మనం పల్లీలు వేయించిన తర్వాత ఆ పొట్టు తీసేసి వాటిని ఇందులోకి వేసుకోవాలి సర్వపిండిలోకి. ముందుగానే శనగపప్పు నానపెట్టుకోవాలి ఓ వన్ అవర్ ముందు. తర్వాత నేను శనగపప్పును కూడా యాడ్ చేసుకున్నాను. మా ఇంట్లో జనాలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి నేనైతే సర్వపిండి కోసం ఎక్కువనే పిండి తడుపుతున్నాను. అందులోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసాను. అయితే కారం తక్కువ అవుతుందేమో అనుకొని లైట్గా ఎండిన కారం కూడా వేసాను. ఇందులోనే నేను లైట్గా పసుపు వేసుకున్నాను. మరి ఎక్కువగా వేసుకోవద్దు, సర్వపిండి చేదుగా వస్తుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సర్వపిండిలోకి ఇంతకుముందు మనం ఏవైతే అన్నీ యాడ్ చేసామో అవన్నీ ఒకసారి మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే మొత్తం తడిపేసుకోవాలి. నాకైతే సర్వపిండి అంటే చాలా ఇష్టము. మీలో ఎవరికైనా సర్వపిండి ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే మొత్తం కలిపేసుకోవాలి. సర్వపిండి అంతా ఒక ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. సర్వపిండిని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. సర్వపిండి పెట్టే ముందుకు కడాయిలో లైట్గా ఆయిల్ యాడ్ చేసుకొని ఆ కడాయికి మొత్తము పుయ్యాలి. పూసిన తర్వాత అప్పుడు మనం సర్వపిండి తీసుకొని కొంచెం కొంచెం పెట్టుకుంటూ ఇట్లా అప్పలా చేసుకుంటూ పెట్టాలి అన్నమాట. పెట్టిన తర్వాత హోల్స్ కొట్టి ఆ హోల్స్లో మళ్ళీ ఆయిల్ వేసుకుంటూ రావాలి. అప్పుడు సర్వపిండి టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా.
సర్వపిండి పెట్టేటప్పుడు గ్యాస్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లేదనుకొని మనం ఎక్కువ మంటతో పెట్టేసుకున్నాం అనుకో తొందరగా మాడిపోయి మసి బొగ్గైపోతుంది. అందుకే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సర్వపిండిని అయితే రెడీ చేసుకుందాము. ఆల్రెడీ ఒక కడాయిలో సర్వపిండి పెట్టేశాను. మళ్ళీ ఇంకో చిన్న కడాయిలో కూడా సర్వపిండి పెడుతున్నాను. ఎందుకంటే ఇంక అందరం కూర్చున్నాం అనుకో అది సరిపోదని చెప్పేసి ఏ రెండిట్లలోనైతే పెట్టేశాను నేనైతే సర్వపిండి. నేనైతే గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని సర్వపిండిని అయితే రెడీ చేస్తున్నాను. సర్వపిండి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉండనివ్వాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ వేరే వైపుకు తిప్పేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన సర్వపిండి ఫైనల్గా ఈ విధంగా అయితే వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వేడి వేడిగా సర్వపిండి రెడీ. సర్వపిండి మాత్రం చాలా టేస్ట్గా ఉంది. నేను మాత్రం ఫుల్గా తినేసాను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. Thank you for watching video. Bye bye.
யாரா அந்த பையன்? நான் தான் அந்த பையன். யாரா அந்த பையன்? நான் தான் அந்த பையன்.
Thank you for watching video. Bye bye.